హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి తెలంగాణ అసెంబ్లీలలో చాలా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. ఈ చర్చలో కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ ఉంటాయి, కొన్ని బ్యాడ్ న్యూస్ అప్డేట్స్ ఉన్నాయి. మొత్తానికి రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల రూపాయలను ప్రభుత్వం ఎప్పుడు పెంపు చేయబోతుంది, పెంపు చేసి ఏ నెల నుండి లబ్ధిదారులకు అందించబోతుంది అనే సమాచారాలకి సంబంధించి ముఖ్యంగా మీకు మా వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత మార్చి నెలకి సంబంధించిన పెన్షన్లను ప్రభుత్వం ఎప్పుడు లబ్ధిదారులకు అందించబోతుందనే వివరణతో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తుంటారు. ఈ పెన్షన్లను కూడా ఎప్పుడు మంజూరు చేయబోతుంది అనే వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసి నా హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ముందు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా చక్కటి సపోర్ట్ అయితే అందిస్తున్నారు. మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఇది జెన్యూన్ ఇన్ఫర్మేషనే, కాకపోతే అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో మార్చ్ పన్నెండో తారీఖు నుండి మార్చి ఇరవై ఏడో తారీఖు వరకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఇందులో మార్చి పంతొమ్మిదో తారీఖు నాడు బడ్జెట్ ఆమోదం కూడా పూర్తి కావడం జరిగింది, వార్షిక బడ్జెట్. ఈ వార్షిక బడ్జెట్లో ఆసరా చేయూత పథకానికి సంబంధించి ప్రభుత్వం గతంలో ఏ విధంగా అయితే నిధుల కేటాయింపు చేసిందో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు, ఇప్పుడు కూడా అదే రీతిలో నిధుల కేటాయింపు చేయడంతో ఆరు గ్యారంటీలలో చేయూత పథకానికి చోటు లేదు, మరి పెన్షన్లు పెంచుతారా లేదా అని చెప్పేసి తాజాగా హరీష్ రావు గారు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి కేవలం హరీష్ రావు గారే కాదు, తాజాగా సునీతారెడ్డి గారు కూడా ఈ ఆసరా పెన్షన్లకి సంబంధించి, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మహిళలకు ఇస్తామని చెప్పిన రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి కూడా ప్రశ్నలు లేవనెత్తడం జరిగింది. మొత్తానికి ఈ వీరు ప్రతిపక్ష మిత్రపక్ష నాయకులు అడిగిన కొన్ని ప్రశ్నలు ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే కేసీఆర్ గారు ఇస్తున్న రెండు వేల పదహారులకి బదులుగా నాలుగు వేల రూపాయల చేయూత పథకం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే నాలుగు వేల రూపాయలు నాలుగు వేల పదహారులు పొందుతున్న దివ్యాంగులకేమో ఆరు వేల రూపాయల దివ్యాంగుల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇటు మహిళలకేమో ఇంట్లో ఇద్దరున్నా కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెన్షన్లు ఇవన్నీ కల్పిస్తామని చెప్పి అసలు ఇది పథకాన్ని ప్రభుత్వం మరి పక్కదోవ పట్టించాలని నిధుల కేటాయింపు చేయట్లేదు, అలాగే ఈ పథకాలను ప్రారంభిస్తారా లేదా అని చెప్పేసి ప్రతినిధులు అడిగిన నేపథ్యంలో సీతక్క గారు స్పందిస్తూ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల ఆసరా చేయూత పథకం, ఆరు వేల రూపాయల పథకంతో పాటు రెండు వేల ఐదు వందల రూపాయల పథకాలను అనేవి ప్రారంభిస్తాం. కానీ ఎప్పుడు ప్రారంభిస్తారంటే కాస్త వెసులుబాటు చూసుకొని ప్రారంభించే విధంగా మేము చర్యలు చేపడతామని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. ఇందులో హరీష్ రావు గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఒక లక్ష పెన్షన్లను రద్దు చేసినట్లుగా వారు చెప్పడం జరిగింది. ఓకేనా? ఇటు మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అరవై వేల కొత్త పెన్షన్లు సుమారుగా మంజూరు చేసినట్లుగా కూడా చెప్పడం జరిగింది. ఈ అరవై వేలల్లో దాదాపుగా ప్రజావాణి కలెక్టరేట్లలో వచ్చిన విజ్ఞప్తులను ప్రభుత్వం ఆమోదం తెలిపింది అనేది స్టేట్మెంట్ అనమాట. మరి మిగతా వాళ్ళకి ఎప్పుడు అంటే మాత్రం ఇవి ఎప్పుడు అనేది స్పష్టత ఇవ్వలేదు, చేయబోతున్నామని చెప్పి చెప్పారు. మీకు విశ్లేషణాత్మకతో తెలియజేయాలి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసాకి సంబంధించి ఆరు వేల రూపాయలు అనేవి నాలుగు ఎకరాలకే ఇచ్చారు. ఇంకా ఈ ఇది పెండింగ్ అనేది దాదాపుగా ముప్పై శాతం ఉంది. ఓకేనా? ఎందుకంటే మొత్తం తొమ్మిది వేల ఆరు వందల అరవై కోట్లలో నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలనే ప్రభుత్వం బదిలీ చేసిందనమాట. ఇంకా దాదాపుగా ఐదు లక్షల రూపాయలు బదిలీ చేయాల్సి ఉన్నది. ఇక్కడ నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లలో కూడా ముప్పై శాతం కూడా పూర్తి కాలేదు. ఇంకా దాదాపుగా మూడు లక్షల ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేయాల్సి ఉన్నది. ఇక అటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, లక్ష రేషన్ కార్డు, ఈ ప్రక్రియలన్నీ కూడా బహుశా చూడబోతుంటే ఆగస్టు నెల వరకు సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మధ్యలో మరి ఒక్క పథకం కూడా ప్రభుత్వం దరఖాస్తులు తీసుకోవడం కానీ చేయకపోవచ్చు అనేది తెలుస్తుంది. కాబట్టి ఆలస్యం కావచ్చు అనేది అయితే తెలియజేయదలుచుకున్నాను. ఒకవేళ ఏమైనా అప్డేట్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారం ఉంటుంది. మరి ఇక పెన్షన్లు ఎప్పుడు సారీ మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు అనే విషయానికి వస్తే మాత్రం ఈ నెల చివరిలో బహుశా ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ నిన్ననే మనకి దాదాపుగా ప్రభుత్వం సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఏమో రైతు భరోసా విడుదల చేసింది. కాబట్టి అతి కొద్ది త్వరలోనే ఈ నెల ఎవరికైతే అందలేదో వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టవచ్చు అనేది అయితే తెలుస్తుంది. సో ప్రస్తుతానికి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.